అగరబీలు కొమరికి పెద్ద ల బియుడు తమలబుల్ మీరేంటండి ఒక్కలే వచ్చారు పంతులు గారు నా కాళ్ళు నేను కడిసాను నీ కాళ్ళు కడిసేనుకో పంతులు గారు వచ్చేస్తారు నా కాళ్ళు నీ కాళ్ళు ఏంటండి ఆయన కాలు రమ్మన్నాను కదా అదే అదే ఆయనకున్న రెండు కాళ్ళు నా వాట ఒక కాలు కడిగాను నీ వాట ఒక కాలు కడిసేనుకో ఆయన లోపలికి వచ్చేస్తారు సమానత్వం తరువాత అనుభవించాల్సింది నేనే కదా ఇప్పుడు ఆ సగం తుమ్ము తుమ్మంటే నేను ఎక్కడి నుంచి తుమ్మను సారీ అమ్మా మీ ఆయన మరీ ఇంత ప్రొఫెషనల్ అనుకోలేదు నిన్న అంజు సర్దేసింది కాబట్టి ఈరోజు నేను సర్దేశా సమానత్వం ఏమండి గుర్తుంది కదా రేపు ప్రథమ ఉంది సో మీరు ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు ఇంట్లోనే ఉండండి సరే అంజు రేపు పంతులు గారు వస్తున్నారు కదా ప్రాసెస్ మీకు గుర్తుంది కదా గుర్తుందండి అట్కులు శనగలు నేను తెస్తే బెల్లం పంచదార మీరు తెస్తారు అగర్బత్తి అగ్గి పెట్ట నేను తెస్తే పసుపు కుంకుమలు మీరు తెస్తారు దండం నేను పెడితే దీవెన్లు మీరు తీసుకుంటారు ఎందుకంటే సారీ అండి అగరబీలు కొమరికి పెద్ద ఇడు వీడు నేటిది తమలపాకులు ఇన్నే ఉన్నాయి అంజు ఐటెవరికో చెప్తా ఎదురింటి ఆయన మీద తెలియకుండా నీళ్ళు చల్లేసానండి అందుకే సారీ చెప్తున్నా అవునా ఏది ఎందుకు నువ్వు ఆయన మీద చల్లవు కదా నేను కూడా సమానత్వం అంజు ఎన్ని చుక్కలు చల్లింది నేను అన్ని చుక్కలే సమానత్వం చల్లాలాత్వం అంజు నువ్వు అనుకో నేను వెలిగిస్తా నువ్వు అగరబత్తి నేను దూప్ స్టిక్ నువ్వు కర్పూరం నేను సాంబ్రాని నువ్వు ప్రసాదం నేను తీర్థం సమానత్వం దేవుడి దగ్గర సమానత్వం ఏంటండి బయట పంతులు గారు వచ్చేసి ఉంటారు ఆయన కాలు కడిగి లోపలికి రండి అలా ఎలా కుదురుతుంది అబ్బా వెళ్ళండి సరే మీరేంటండి ఒక్కలే వచ్చారు పంతులు గారు ఎక్కడా అదా నా కాళ్ళు నేను కడిసాను నీ కాళ్ళు నువ్వు కడిసేనుకో పంతులు గారు వచ్చేస్తారు నా కాళ్ళు నీ కాళ్ళు ఏంటండి ఆయన కాలు కడుకురమ్మన్నాను కదా అదే అదే ఆయనకున్న రెండు కాళ్ళు నా వాట ఒక కాలు కడిగాను నీ వాట కాలు కడిసనుకో ఆయన వచ్చేస్తారు సమానత్వం మీకు చెప్పండి చూడండి నా బుద్ధి తక్కువ అదేంటది నిద్ర పట్టదు కదా ఒక ఐదు నిమిషాలు ఆగండి నేను పూజకి అన్ని సామాన్లు సర్దేసుకుని వస్తాను అయ్యో దాన్నే ఉందమ్మా కానివ్వండి ఏమండి పంతులు గారు అక్కడ కూర్చోపెట్టి ఫ్యాన్ నేను ఇప్పుడు వస్తాను రండి పంతులు గారు కూర్చోండి వాస్తు బాగుంది ఏ నాయనా కాళ్ళు కడుగుతూ అలా మధ్యలో కంగారుగా పరిగెత్తుకుంటూ పారిపోయో సమానత్వం పంతులు గారు ఓ సేమియా పాయసం ఏంటది సేమే పాయసం ప్రొద్దునాయన పూజ అయిన తింటాలే కాస్త ఉక్కపోస్తుంది ఫ్యాన్ నాయనా అవునా అంజు పంతులు గారు కుక్క పెడుతున్నట్టు వచ్చి ఫ్యాన్ ఏనాయనా పురుషహంకారమా ఫ్యాన్ చూసి పక్కనే పెట్టుకుని అమ్మాయిని పిలుతున్నామే అది తర్వాత చెప్తాను పంతులు గారు ఏదో పులిహోర కారం అంటున్నారు సంథింగ్ ఏదో అది పులిహోర కారం కాదు నాయనా పురుషాహంకారం మేల్ ఇగో చాచా అదేం లేదండి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన సమానత్వం మెయింటైన్ చేస్తున్నా నేను సగం అనుకో మిగిలిన సగం మా ఆవిడ చేయాలన్నమాట సమానత్వం అందుకనే సగం కాలు కడిగి వదిలేసావు కరెక్ట్ బాగా గ్యాస్ చేశారు ఇందాక మా ఆవిడ కూర్చోబెట్టి ఫ్యాన్ అయ్యింది కదా నేను కూర్చోబెట్టాను అమ్మాయి ఫ్యాన్ వేయాలి షార్ప్ బలే పట్టేశారు బాబు చిన్న డౌట్ అడగండి పెళ్లిలో మూడు మూడు నువ్వే వేసావా ఎందుకంటే అలా అడుగుతారు నేనే వేశాను ఆ ఏం లేదు పెళ్లిలో ఒకటిన్నర మూడు నువ్వు వేసి సమానత్వం పేరుతో ఎక్కడ అమ్మాయిని మిగతా ఒకటిన్నర ముడు వేసుకోమన్నావా అని పంతులు గారు అంజు పంతులు గారు ఫ్యాన్ ఒక్క పెడతా వారిని సమానత్వం సంతకెళ్ళా ఎక్కడ కాన్సెప్ట్రా పాప అమ్మాయి ఎలా బతుంది ఏంటో కొబ్బరికాయ ఆతకరపురం పూలు అన్ని సరిపోయి అంది ఉన్నాయి అమ్మా తల్లి ఈ వ్రతం భార్యాభర్తల దాంపత్య జీవితం సుఖంగాను మరింత దృఢంగాను అష్టైశ్వర్యాలతోనూ ఆరోగ్యంతో ఉండాలని ఇల్లంతా కలకలాడుతూ ఉండాలని చేస్తారమ్మా నాయనా ఆ తమలపాకు తీసుకుని మూడు సార్లు నీళ్ళు జల్లు నేను తమలపాకు తీసుకుంటాను మా ఆవిడ వాటర్ తగలడు పోయి తల్లి ఈ అగ్రబర్తలు రెండు ఒకటి వెలిగించమ్మాబ్ మర్చిపోయానండి సమానత్వం ఒకటి నేను వెలిగిస్తే రెండవది నువ్వు వెలిగించు కావాలంటే రెండు మీరే వెలిగించండి అలా వద్దు సమానత్వం పోద్ది నా నేను వెలిగిస్తే నీ నువ్వు వెలిగించుకో బాబు ఒక చిన్న ప్రశ్న పొరపాటు నీకు తుమ్మి వచ్చింది అనుకో సగం నువ్వు తుమ్మి మిగతా సగం ఎవరిని తుమ్మంటావేంటి ఇదేదో బాగుంది పంతులు గారు నెక్స్ట్ టైం ఎలాగైనా ట్రై చేయాలా మళ్ళీ సార్ ట్రై చేయద్దు కానీ ఈ టెంకాయ కాస్త పగలు పట్టుకొని తీసుకురా నాయనా సరే అండి మీరు ఏది పడితే అది అనకండి మీకేంటండి మీరు అనేసి వెళ్ళిపోతారు తరువాత అనుభవించాల్సింది నేనే కదా ఇప్పుడు ఆ సగం నేను నుంచి సారీ అమ్మా మీ ఆయన ప్రొఫెషనల్ అనుకోలేదు ఏ జన్మలోనే పబ్జీ ఆడుకుంటే పిల్లవాడి చేతిలో ఫోన్ లాక్కున్నావో ఈ జన్మలో ఈ దుర్మార్గుడికి దొరికిపోయో పైగా వ్రతాలు పంతులు గారు దీనికి పూజలు పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా కరోనా లాగా కొత్త కాన్సెప్ట్ అమ్మా దీనికి రెమెడీ రాయడం కాస్త టైం పడుతుంది అదిగో నీ షేరింగ్ హస్బెండ్ వచ్చేస్తున్నాడు ఏంటండి కొబ్బరికాయ తీసుకున్నామంటే ఖాళీ చేతులతో వచ్చారు అది ఆపే ఏమ్మా తల్లి అరగంట క్రితం నాకే అర్థమైంది ఆరు నెలల నుంచి కాపురం చేస్తున్నావు నీకు ఇంకా అర్థం కాలేదా ఏంటండి అది టెంకాయ ఆయన పగలగొట్టాడు నువ్వు వెళ్ళి తీసుకురావాలి సమానత్వం సమానత్వం లేకపోతే ఎలా పంతుల గారికి బాగా అర్థమైంది పూజ సమప్యామే నాయనా వ్రతం చివరి దశకు వచ్చింది ఈ అక్షంతలు నేను ఎత్తి మీద కొంచెం వేసుకొని మిగతా మీ ఆవిడ నెత్తి మీద అయినాయనా మరి మీ నెత్తి మీద నీ పిండం ఇందా నా నెత్తి మీద నేను వేసుకుంటా నీ నెత్తి మీద ఓం విఘ్నేశ్వర ఆయన పిల్ల పాపలతో చల్లగొండాలి నాయన ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ అంజు మన నెత్తి మీద పంతులు గారు కదా ఆయన నెత్తి మీద కూడా మనం వేయాల సమానత్వం సమానం అయిపోయింది ఈడి పెండం పందులు ఎత్తుకెళ్ళా సమానత్వం పేరుతో ఒట్టి మీ భార్యగా శాడీజం చూపిస్తున్నావా అనుకున్నాను మొత్తం ప్రపంచానికే చూపిస్తున్నావా అంజు మన షేరింగ్ కాన్సెప్ట్ పంతులు గారు బాగా ఎక్కేసింది ఇక నుంచి వాళ్ళ ఆవిడ దగ్గర కూడా ఇదే అటెంప్ట్ చేస్తారు అంత లేదు నాయనా ఆవిడ మీద నేను అటెంప్ట్ చేసిన అనుకో ఆవిడ నా మీద మట్ట అటెంప్ట్ చేస్తుంది అందరికి ఇలాంటి మహాతలు దొరుకుతుందా సరే మూడు సార్లు ప్రదక్షిణ చేయండి సగం వాటిని షేరింగ్ తగలెట్ట ఆవిడ మూడు సార్లు తిరుగుతుంది నువ్వు కూడా తిరిగే సరే అయిపోయింది కూల్ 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 థ్యాంక్స్ పంతులు గారు సమానంగా జరిపించారు అమ్మా నా సంభావం నాకు ఇప్పిస్తే ఇంటికి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతానమ్మా మా మేనేజర్ కాల్ చేసి ఈ ఏరియన్ బ్లాక్ లిస్ట్లో పెట్టిమంటాను ఇంతకు ఎంత సంభావన రెండు వేలు ఫోన్పే ఉందా నువ్వు కాల్ చేసావు కదా అంజు నా వెయ్యి రూపాయలు నేను కొట్టేస్తా నీ వెయ్యి రూపాయలు కొట్టే సరే పంతులు గారు మమ్మల్ని ఆశీర్వదించా ఇప్పుడు చెప్తారా నీ సంగతి దీర్ఘ దీర్ఘ ఆయుష్మాన్ బావా అదేంటి పంతులు గారు సగం సకం దీవించారు సమానత్వం నాయనా ఇప్పుడు సంభావన ఇద్దరు కలిపిచ్చారనుకో ఇద్దరిని కలిపి దీవించేవాడిని షేరింగ్ ఆటోలో ప్యాసింజర్ లాగా ఎవరిది వారు ఇచ్చారు కదా అందుకనే షేరింగ్ గా పంచాను ఈ సరస్వతి పుత్రుడితోనే పెట్టుకుంటాడా వెదవా షేరింగ్ షేరింగ్ అని చెప్పి ఏం కాన్సెప్ట్ ఇది కాన్సెప్ట్ తో చూస్తే పిచ్చి వచ్చేసింది వీడి పెండాలని కాకులు కాదు కదా పందులు పందుకొక్కులు ఏవి ముట్టుకొని సావు అర్జెంట్ విషయాన్ని మన గ్రూప్ లో వేసేయాలి మిగతా పంతులందరికీ చెప్పేయాలి ఇది కాన్సెప్ట్ సిటీ మొత్తం పాకేలా ఉందరాయన ఇది ఒక దండం